తర్వాత KCR గారి హంగర్ స్ట్రైక్ ఒకటి, ఆమరణ నిరాహార దీక్ష, ఈ రెండే తెలుసు మాలాంటి వాళ్ళకి.
ఎపిసెంటర్ అది ఉస్మానియా యూనివర్సిటీ.
<laughs> సో మీ దృష్టిలో ఆ టైంలో ఆయన అన్ని రోజులు దీక్ష చేయడం తర్వాత చాలా బక్కగా అయిపోయి ఆ ఫొటోస్ బయటకు వచ్చి దాన్ని చూసి వేరే వాళ్ళు ఏడవడం కానీ, ఇంకా అజిటేషన్స్ పెరగడం కానీ, తర్వాత సెంట్రల్ నుంచి కాల్ రావడం కానీ, ఇవన్నీ చూస్తున్నప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు అడగడం నాకు ఇంకా గుర్తుంది. ఆయన ఎక్కడో విన్నాను ఇది, జయశంకర్ గారు వెళ్ళి అడుగుతారు ఎవరిని, KCR గారిని, ఆపి ఇంకా అయిపోయింది, మళ్ళీ చావు దగ్గరికి వస్తుంది అంటే ఆయన అంటాడని విన్నాను నేను ఇది. ఈ ఒకవేళ ఇక్కడ నేను కనుక ఆపేస్తే చరిత్రహీనుని అయిపోతాను, నాతోనే రావాలి తెలంగాణ, లేకపోతే నాతో ఇంకా ఆగిపోవాలన్నట్టు ఏదో అంటారనమాట.
తెలంగాణ ప్రత్యేక ఉద్యమం అనేటువంటిది ఒక హక్కులకు సంబంధించినటువంటి పోరాటం. నా చావుకు అర్థం లేదు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రాకపోతే, సాధించలేకపోతే అంటాడు KCR. Wonderful dialogue. KCR నీరసంగా చనిపోతాడు, నిరాహార దీక్షలో లేదు పరిస్థితి, బతికే పరిస్థితి లేదు. ఆయన లేచి తీసినటువంటి ఆ పర్టికులర్ ఫోటోగ్రాఫ్, ఆ పర్టికులర్ వీడియో ఫుటేజ్, దానికి ఎంత బలమైనటువంటి శక్తి ఉంది అనేటువంటిది చెప్పడానికి కోసం మీరే చెప్తున్నారు.
చూసాం. యా.
ఎంత ప్రభావితం చేస్తుంది జనాల్ని.